అనంతపురం జిల్లా, మా అనంతపురం జిల్లాకి వెయ్యి పోస్టులు ఎస్జిటి పోస్టులు వెంటనే విడుదల చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం నూట ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. అవి ఉన్నాయో లేవో కూడా క్లారిటీ లేదు. అసలు ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎస్ఏ ఎన్ని పోస్టులు ఎన్ని కూడా ప్రభుత్వం కానీ డిఓ ఆఫీస్లో కానీ ఎక్కడ కూడా చెప్పడం లేదు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారని కూడా క్లారిటీ లేదు. ఏడు సంవత్సరాలు అయిపోయింది, ఈ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయిపోయింది. ఇంతవరకు కానీ అసలు నో నోటిఫికేషన్ గురించి ఒక హండ్రెడ్ పర్సెంట్ మాకు కాన్ఫిడెన్స్ భరోసా ఇవ్వడం లేదు. మేము ఎస్జిటి వ్యక్తులము, dsc వ్యక్తులము ఫిజికలీగా, మెంటలీగా, ఎమోషనలీగా, ఫైనాన్షియలీగా చాలా డిస్టర్బెన్స్ అయిపోయినాం. ప్రతి నెల నాలుగు నాలుగు వేల ఐదు వందల రూపాయలు హాస్టల్ అమౌంట్ కట్టాలి. ప్రతి నెల నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఎలా అయితే నిరు వాళ్ళకు వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నారో మా పేరెంట్స్ అలాగే నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. అలా మూడు సంవత్సరాల నుంచి ఇల్లు ఇల్లు వదిలేసి, పిల్ల భార్య పిల్లల్ని వదిలేసి, అందరినీ వదిలేసి ఇక్కడ వచ్చి చదువుకుంటున్నాం. టూ థౌజండ్ ట్వంటీ టూ జూలైకి వచ్చింది, ఇప్పుడు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయలు అయిపోయినాయి హాస్టల్స్కి, ఫీజ్కి, బుక్కులకి. అది కూడా రెండు సార్లు బుక్కులు బుక్కులు చేంజ్ చేస్తున్నారు, అది కూడా క్లారిటీ లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అని చెప్పేసి ఏడు నెలలు అయిపోయినా కూడా ఇంకా క్లారిటీ లేదు. సార్ మా ఆవేదన ఏమంటే మేము ఎగెన్స్ట్ కాదు సార్, మేము పార్టీకే ఎగెన్స్ట్ కాదు, నిజంగా చెప్తున్నాం సార్, మేము పార్టీకి ఎగెన్స్ట్ కాదు. మాకు నోటిఫికేషన్ ఇవ్వండి, లేదా ప్రైవేట్ జాబ్ ఏదైనా చూసుకుంటాం సార్. బంగారం తాకట్టు పెట్టి ఇక్కడ వచ్చే హాస్టల్ ఫీజు కడుతున్నాం. ఇప్పుడు ఏడుస్తే బాగుండదని బాధగా ఉంది నిజంగా సార్. ఇంట్లో కూడా అసలు చెప్పడానికి మాటలు లేవు, అమ్మ నాన్నలు కూడా ఏం చెప్పాలో అర్థం కావడం లేదు, భార్య పిల్లలకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్. సార్ ఇంట్రెస్ట్ ఇంట్రె బంగారం ఇంట్రెస్ట్ కట్టాలన్నా కూడా ఇబ్బంది అయిపోయింది నిజంగా. ప్రతి నెల నాలుగు వేల ఐదు వందల రూపాయల హాస్టల్ ఫీజు, ఫుడ్ ఫీజు అలా కట్టి స్టడీ హాల్లో చదువుకుంటున్నాం సార్. నిజంగా సార్ మా దగ్గర ఈవెన్ మొబైల్ బ్యాలెన్స్ వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు, అప్పులు అప్పులు చేసేస్తున్నాం. ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేస్తే మేము ప్రైవేట్ జాబ్లో ఏదైనా జాబ్ చేసుకుంటాం సార్. సార్ చాలామంది ఇప్పటి వరకు కూడా పెళ్ళిళ్ళు చేసుకోలేదు సార్. సార్ పెళ్ళిళ్ళు కూడా చాలా స్టాప్ అయిపోయినాయి సార్. ఈ పెళ్ళి అసలు మాట ఏమంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిపోతున్నాయి. ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఎప్పుడు చూసినా చదువుకుంటూనే ఉంటావా అని చెప్తున్నారు సార్. రెండు వేల ఇరవై రెండు నుంచి ఆశలు పెట్టుకున్నాం, మూడు సంవత్సరాలు అయిపోయింది. మీకు హార్ట్లీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదో ఒకటి మాకు డెసిషన్ చేసేసండి, ప్రైవేట్ జాబ్ అయినా చూసుకొని బతుకుంటాం. చాలా అవమానాలు అయిపోయినాయి సార్. ఎవరు చూసినా ఏమంటే మీ మాటలతో హర్ట్ చేసేస్తున్నారు. ఇంకా చదువుకుంటున్నావా, ముప్పై సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతావు అని చాలా మాటలతో హర్ట్ చేస్తున్నారు సార్. లోకేష్ సార్, మిమ్మల్ని మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, టూ థౌజండ్ ఎయిటీన్లో మీరు నోటిఫికేషన్ సరిగ్గా ఇవ్వలేదని ఓడిపించినారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేము వస్తేనే మొదటి సంతకం చేసి dsc విడుదల విడుదల చేస్తామంటే మిమ్మల్ని గెలిపించినాం సార్. dsc అభ్యర్థులు group one, group two, police constable వీళ్ళ వల్లనే మీరు రూలింగ్లో వచ్చినారు సార్. సార్ మా బాధను అర్థం చేసుకోండి సార్, మేము నిజంగా మీ పైన ఎగెన్స్ట్ లేదు. దయచేసి నోటిఫికేషన్ తొందర విడుదల విడుదల చేయండి. మా కరువు జిల్లా కరువు జిల్లా అనంతపురం జిల్లా నూట ఎనభై పోస్టులు ఉన్నాయి, నలభై వేల మంది ఉన్నారు. నూట ఎనభై పోస్టులు మాకు చాలా తక్కువ, మినిమం వెయ్యి పోస్టులు అయినా దాన్ని దయచేసి దాంట్లో హాఫ్ అయినా ఇవ్వండి, తొందరగా మాకు న్యాయం చేయండి సార్.
ఇది మొత్తం మీద అయితే మాత్రం చూడొచ్చు. DO.